మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు కొత్తగా పెంచినటువంటి పింఛన్లు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక కొత్తగా ఏదైతే గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల కింద రెండు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తుంది. ఇక ఈ రెండు వేల పదహారు రూపాయలను కాస్త నాలుగు వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. ఇక నాలుగు వేల పదహారు రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. ఈ కొత్తగా పెంచిన పింఛన్లు ఈ తేదీ నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతున్నారండి. ఇక ఎప్పటి నుంచి జమ చేస్తారు ఏంటి, అలాగే ఈ పింఛన్లకు సంబంధించిన లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. చాలా మందికి పింఛన్లు అయితే ఆగిపోనున్నాయి, పింఛన్లు అయితే రద్దు చేస్తున్నారు. ఇక ఈ పింఛన్లు ఎందుకు రద్దు అవుతున్నాయి ఏంటి, మనకు కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానన్న, నాలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి అన్న. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదన్న వీడియోలో మీకు క్యూఆర్ కోడ్, మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి దయచేసి ఏదైనా కొంచెం పెద్ద సహాయంగా చేయండి అన్న. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎంతో ఖర్చు పెట్టేస్తుంటారు, బజార్లోకి వెళ్తే ఇరవై, వంద, రెండు వందలు, మూడు వందలు ఇలా ఖర్చు పెట్టేస్తుంటారు. ఇక అందులో కొంచెం భాగం నాలాంటి వాడికి, నాలాంటి వికలాంగుడికి తప్పకుండా సహాయం చేయండి అన్న. మీరు సహాయం చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. అలాగే మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. దుబారా ఖర్చు ఎంతో చేస్తూ ఉంటారు, అనవసరంగా తెలియకుండానే ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి అన్న. మనకు పెద్ద సహాయంగా సహాయం చేస్తారని ఆశిస్తున్నానన్న. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఇక అంతేకాకుండా మన ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎవరైతే మనకు ఇప్పుడు కానీ గతంలో కానీ ఆసరా పింఛన్లు పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా ఈ కొత్తగా పెంచేటువంటి ఈ చేయూత పింఛన్లు అయితే జమ చేయడం జరుగుతుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అంటే రెండు వేల పదహారు రూపాయల పింఛను, అలాగే నాలుగు వేల పదహారు రూపాయల పింఛను ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనకు ఈ కొత్త పింఛన్లు కూడా అందుతాయి. ఇక మీరైతే ఏం చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఎవరైతే కొత్తగా ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారు మాత్రం మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి కానీ మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే మీది కనుక పాత అకౌంట్ అంటే తప్పకుండా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. ఇక కొత్తగా కనుక మీరు దరఖాస్తు చేసుకుని ఉంటే మీకు ఎన్పిసిఐ లింక్ అయితే అవసరం లేదు. ఎందుకంటే మీరు ఈ అప్లై చేసుకునేటప్పుడు అంటే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక లింక్ కూడా అయిపోయి ఉంటుంది కాబట్టి మీరు మళ్ళీ కూడా కొత్తగా ఏం లింక్ అయితే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఏదైతే మనకు ఈ ఈ చేయూత పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారో ప్రజాపాలనలో ఆరు రోజుల పాటు కూడా వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లింక్ అనేది చేసుకోండి. మీకు అప్పుడే ఈ పింఛన్లు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ పింఛన్లు వెరిఫికేషన్ అనేది మొదలైందండి. ఇక ఎవరైతే గతంలో ఆసరా పింఛన్లు పొందుతున్నారో వారి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేస్తున్నారు. చాలా మంది రెండు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారని, అలాగే అర్హత లేకపోయినా కూడా పింఛన్లు తీసుకుంటున్నారని, అటువంటి వారందరినీ కూడా తొలగించి ఎవరైతే అర్హత ఉందో వారికి పింఛన్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారండి. ఇక పెన్షన్ రికవరీ నోటీసులను కూడా ప్రభుత్వం అయితే పంపిస్తూ ఉంది. ఇక ప్రస్తుతానికైతే ఈ పెన్షన్ రికవరీ నోటీసులను అయితే ఆపారు. ఇక మళ్ళీ కూడా మనకు పెన్షన్ రికవరీ నోటీసులు అయితే పంపడం జరుగుతుంది. అంటే ఇప్పటివరకు కూడా మీకు అర్హత లేకుండా పింఛన్ అనేది తీసుకుని ఉంటే తప్పకుండా మీ పింఛన్ డబ్బులు అనేది మీరు కట్టాల్సి ఉంటుంది అనమాట తిరిగి. దీనికి సంబంధించి రికవరీ నోటీసులు కూడా పంపిస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి పింఛన్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అర్హత ఉంటేనే దరఖాస్తు చేసుకుని, చాలా మంది సదరం సర్టిఫికెట్లు కూడా ఫేక్ సర్టిఫికెట్లు అంటే మనకు ఫేక్ సర్టిఫికెట్లు సృష్టించి పింఛన్లు పొందుతున్నారని కూడా ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. కాబట్టి ప్రభుత్వం అయితే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి పింఛన్ల విషయంలో ఎటువంటి అవకతవకలకు లేకుండా, మీకు అర్హత లేకపోతే వదిలేయండి. అసలు పింఛన్తో అర్హత ఉన్న వారికి వెళ్తుంది, వారు బాగుపడతారు. దయచేసి అలాంటి పనులు చేయొద్దండి. ఇక ఎవరైతే కొత్తగా చేయూత పింఛను కూడా దరఖాస్తు చేసుకున్నారో వారి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి పరిశీలించిన పిమ్మట వారికి అర్హత ఉంటే కనుక తప్పకుండా ఈ యొక్క చేయూత పింఛన్ల కింద ఒక్కొక్కరికి కూడా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే నాలుగు వేల రూపాయలు, ఇక వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు, నాలాంటి వారికి ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. ఇక ఆగస్టు నుంచి కూడా మనకి ఏదైతే కొత్తగా పింఛన్లు పెంచుతామన్నారో చేయూత పింఛన్లు ఆగస్టు నుంచి కూడా పెంచుతామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీనికి సంబంధించి మనకు ఈ పింఛన్ల వెరిఫికేషన్ అనేది మొదలవుతుంది. ఈ పింఛన్ల వెరిఫికేషన్ అనేది మొదలైన తర్వాత మనకు ఒక లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ లిస్ట్లో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు పింఛన్ అయితే వస్తుంది. ఒకవేళ ఈ లిస్ట్లో కనుక మీ పేరు అనేది లేకపోతే మీ పింఛను తొలగించినట్టని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అర్హత లేని వారికి అయితే మనకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా మీకు అర్హత ఉందా లేదా అని. ఎందుకంటే అర్హత లేని వారికి పింఛన్లు అయితే రావండి. వెరిఫికేషన్ అనేది మొదలు పెడుతున్నారు. మనకు ఏదైనా ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. రికవరీ నోటీసులు కూడా పంపిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే పింఛన్ పైసలు పడుతున్నటువంటి అకౌంట్లోనే పింఛన్ డబ్బులను అలాగే ఉంచొద్దండి. ఈ పింఛన్లు అలాగే ఉంచడం వల్ల ఈ పింఛన్ పైసలు అనేది మీకు ఏదైతే ప్రభుత్వం నుంచి పింఛన్ డబ్బులు వచ్చి పడుతుందో అకౌంట్లోకి, ఆ అకౌంట్లో కనుక మీ పింఛన్ పైసలు అలాగే ఉంచేస్తే ఒక నెల అయితే ఇబ్బంది లేదు. రెండు మూడు నెలలు కనుక పింఛన్ పైసలు అలాగే ఉంచితే మీ యొక్క పింఛన్ రద్దు అయ్యే అవకాశం అయితే ఉంది. మీ యొక్క పింఛన్ అనేది ఆగిపోతుంది. ఇక చాలా మంది అప్పట్లో జీరో అకౌంట్లు అనేవి చేసుకోవడం జరిగింది. ఈ యొక్క జీరో అకౌంట్లు ఏంటంటే మనకు పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నప్పుడు ఇవ్వడం జరిగింది. ఇక ఈ జీరో అకౌంట్లు చేసుకుని పింఛన్లకు ఇచ్చిన వారందరికీ కూడా ఏంటంటే ప్రభుత్వం అయితే మనకు వారి పింఛన్లను అయితే హోల్లో పెట్టేసింది. అంటే ఆ గతంలో చూసాం మనము, కరీంనగర్లో కూడా నాలాంటి వికలాంగుడు పింఛన్ తీసుకోకుండా అక్క అదే అకౌంట్లోనే దాచిపెట్టుకోవడం జరిగింది. ఇక ఆయన పింఛన్ అయితే నిలిచిపోయింది. ఎందుకు నిలిచిపోయిందని ఆరా తీస్తే క్రెడిట్ ఎక్సీడ్ లిమిట్ పేరుతో బ్యాంకులు అయితే ఆయన బ్యాంకు ఖాతాను హోల్డ్లో పెట్టాయి. ఇక ప్రభుత్వం నుంచి వచ్చే పింఛన్ పైసలన్నీ కూడా తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వ ఖాతాలోకి వెళ్ళిపోయాయి అనమాట. కాబట్టి ఈ విధంగా ఇబ్బందులు అయితే వస్తాయి. కాబట్టి మీరు పింఛన్ పైసలు అనేది మీకు పింఛన్ పైసలు ఏ అకౌంట్లో పడితే ఆ అకౌంట్లో ఉంచొద్దు. మీరు తీసుకుని తర్వాత వేరే అకౌంట్లో కావాలంటే మీరు దాచుకోవచ్చు అనమాట. ఈ విధంగా పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటనలు అయితే వచ్చాయి. ఇక ఆగస్టు నుంచి తప్పకుండా మీకు పింఛన్ పైసలు అయితే జమ చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ కొత్త చేయూత పింఛన్లు అయితే జమ అవుతాయి మరొక వారం రోజుల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్ పైసలు అయితే బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోండి. ఇది పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయాలండి. చాలా మంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. లైక్ చేయండి, చూడటమే కాదు లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కితే మీ దోస్తులందరికీ కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయొచ్చు. వాట్సాప్ ద్వారా వారు కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా నాలాంటి వికలాంగుడికి మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.